ఈనాడు, ఆంధ్రజ్యోతి. అసలు ఇన్వెస్టిగేషన్ టీం అంటే, Special Investigation Team అంటే పోలీసు వారు కాదు, ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళు రాస్తారు ముందు. మొన్న ఈ నెల 13వ తేదీన ఈనాడు, ఆంధ్రజ్యోతి దినపత్రికలు రెండు అనుకునే రాస్తారు. ఒకరికొకరు మాట్లాడుకుని ఇవాళ చెవిరెడ్డి మీద రాద్దాం, ఇవాళ రాంబాబు మీద రాద్దాం, ఇవాళ కేసీ రెడ్డి మీద రాద్దాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాద్దాం, ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అబ్బాయి మీద రాద్దాం, ఇవాళ మన కరుణాకర్ రెడ్డి గారి మీద రాద్దాం అని రాద్దామని అనుకుని వీళ్ళిద్దరూ కలిసికట్టుగా ఒకే రోజు ఒకే రకమైన కథనాలు రాస్తుంటారు. ఆంధ్రజ్యోతిలో రాశారు భాస్కర్ రెడ్డి గారి మీద వారి వ్యక్తిత్వాన్ని దెబ్బతీయటానికి 36 కోట్ల విలువైన భూమిని 2.93 కోట్లకు తన పరం చేసుకున్నాడంట. ఒక పూజారి గారి భూమిని చౌకగా. వాళ్ళ అబ్బాయి సవాలు విసిరాడు, అయ్యా 36 కోట్లకు మేము కొన్నామని చెప్తున్నారు కదా, దాని విలువ 36 కోట్లు, మేము కేవలం 2 కోట్ల 93 లక్షలకే దాన్ని స్వాధీనం చేసుకున్నామని మీరు చెప్తున్నారు కదా, దీనిలో 10% 3.5 క్రోర్స్కి మీరు తీసుకోండి అని సవాల్ చేశారు. ఇంత భలే చౌక బేరం అండి ఆంధ్రజ్యోతికి, ఈనాడుకి, రామోజీరావు గారి అబ్బాయి కరుణాకర్ ఆయన పేరేంటి కిరణ్కి, అదేవిధంగా రాధాకృష్ణకి 3.5 కోట్లకు మీరు కొనండి, రెడీగా ఉన్నారు. 36 కోట్ల భూమిని మీరు రాశారుగా, కొనండి, సిద్ధంగా ఉన్నాడు, కొనగలరా? ఊరినే రాత రాసి అవతల వారేయటమే, బురద జల్లేసేయటమే, బురద ఇసిరేయటమే. కేవలం అది పనికొచ్చేటటువంటి భూమి కూడా కాదు. యాక్చువల్గా అది దానిలో ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కాదు, అది బఫర్ జోన్లోకి వస్తుంది. ఆ బఫర్ జోన్లోకి వచ్చేది కేవలం మొక్కలు మాత్రమే పెంచుకోవడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి భూమిని కొని దాన్ని కొద్దిగా ల్యాండ్ సరిచేసి వాళ్ళ కాంట్రాక్ట్కి డబ్బులు కడితే అదొక పెద్ద స్కామ్ అని దీనిలో చిత్రీకరించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అని నేను అడుగుతా ఉన్నా. భాస్కర్ రెడ్డి గారి మీద కేసు పెట్టదలుచుకుంటే పెట్టారు, లోపల పెట్టదలుచుకుంటే పెట్టారు. అంటే ఇక బయటికి రాకోకుండా ఉండటం కోసం పుంఖాలు పుంఖాలుగా స్టోరీలు, పుంఖాను పుంఖాలుగా ఛార్జ్ షీట్స్. అంతేకాదు చివరి సజ్జల భార్గవరెడ్డి ఆయన మీద కక్ష, సోషల్ మీడియాని మాకు మెయింటైన్ చేశాడు కాబట్టి, సజ్జల వారి కుమారుడు కాబట్టి సజ్జల భార్గవరెడ్డి గారి మీద కూడా ఏదో ఒక విధంగా కేసు పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక కంపెనీ స్టార్ట్ చేసుకున్నాడు. అంతకుముందు కూడా అతను వ్యాపారం చేశాడు, ఇంకా రాకముందు ఒక కంపెనీ స్టార్ట్ చేశాడు. దాని లావాదేవీలే జరగల, బ్యాంక్ అకౌంట్ కూడా రాలా, అది స్కామ్ అంట. దాని గురించి పెద్ద గందరగోళం చేసేటటువంటి కార్యక్రమం SIT వాళ్ళు చేస్తున్నారు. అంటే ఆయన కూడా లోపలేద్దాం, ఎవరు దొరికితే వాడిని లోపలేద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నది ఈ Special Investigation Team అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా.